Hello all, welcome back to Deeksha Malineni YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? సో మీకు టైటిల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. ఈ వ్లాగ్ వచ్చేసి ఇది భోగి ముందు రోజు అనమాట. మేము భోగికి ఏమేమి అరేంజ్మెంట్స్ చేసామో ఉంటుంది ఈ వ్లాగ్. సో స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఈ భోగి మాకు చాలా స్పెషల్, ఎందుకంటే మా కుషులుకి మేము చేసే ఫస్ట్ భోగి సెలబ్రేషన్స్ అనమాట. నార్మల్గా ఈ సంక్రాంతి అన్నది మాకు చాలా బిగ్ ఫెస్టివల్ అనమాట అన్నిట్లో కన్నా. ఈ త్రీ డేస్ ఫెస్టివల్కి నాకు బాగా గుర్తొచ్చేది ఫుడ్ ఒకటి అండ్ షాపింగ్ ఒకటి అండ్ సంక్రాంతికి ఏ ముగ్గులు వేయాలి అని కలర్స్ తెప్పించుకోవడము డాడీ తోటి. అండ్ హడావుడి మొత్తం నాదే ఉండేదన్నమాట. ఇవి అవి కావాలి, ఫ్లవర్స్, బంతిపూలు అని. మన ఇండియన్ స్నాక్స్ గురించి తెలిసిందే కదా, అప్పాలు చేయడం అయితే మస్ట్ ఏ ఫెస్టివల్కి అయినా కదా. యాక్చువల్గా నేను అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాను, బట్ ఈ భోగి సెలబ్రేషన్స్ కోసము వచ్చి ఈ అరేంజ్మెంట్స్ అన్నీ చేసుకున్నాను అనమాట. సో మా కుషులకి చేసే ఫస్ట్ భోగి కదా, అస్సలు మిస్ అవ్వకూడదు అని. సో ఈ బ్యాక్డ్రాప్ వచ్చేసి ఆల్రెడీ ఇంట్లో ఉందన్నమాట. అంటే మా హస్బెండ్ సైడ్ పసుపు కొట్టేటప్పుడు ఇది యూస్ చేశారు, నేను మళ్ళీ అదే రీయూస్ చేశాను. అండ్ పింక్ నెట్టెడ్ది కూడా ఉంది అనమాట, దాన్ని ఇలా యూస్ చేసి చేశాను అనమాట. ఇటువంటి అన్ని ప్రతిసారి కొనాల్సిన అవసరం లేదు, ఒకసారి ఎప్పుడన్నా ఇలా అకేషన్స్ అప్పుడు తెచ్చుకుంటే అది మనము మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. సో నాకున్న బేసిక్ ఐడియా ప్రకారము ఇలా నేనైతే అరేంజ్మెంట్స్ అయితే చేసుకున్నాను. సో ఎలా అరేంజ్ చేశానో చూసేయండి. డెకరేషన్ చూస్తే చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ చాలా టైం తీసుకుంది. అండ్ ఇంకా మధ్య మధ్యలో బాబుకి ఫీడింగ్ అని వెళ్ళడము తోటి చాలా లేట్ అయిపోయింది. అండ్ రిటర్న్ అవ్వాలి ఇంటికి అనమాట. ఈ లోపు నేను డెకోర్ అంతా ఫినిష్ చేసేసుకున్నాను. బట్ యాక్చువల్గా ఇది ఫైనల్ లుక్ అయితే కాదు. ఫైనల్ లుక్ మీకు నెక్స్ట్ వ్లాగ్లో కంటిన్యూషన్గా వస్తుంది అనమాట. So so stay tune to Deeksha Malineni YouTube channel. And ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో please go and subscribe and bell icon అస్సలు మర్చిపోకండి. నెక్స్ట్ వ్లాగ్లో భోగి సెలబ్రేషన్స్ వ్లాగ్ ఉంటుంది. యాక్చువల్గా వేరే వ్లాగ్స్ పెట్టాలి, బట్ సంక్రాంతి ఫెస్టివల్ది మళ్ళీ ఎప్పటికో పెడితే బాగోదు కదా. ఆల్రెడీ ఒకటి దసరా వ్లాగ్ ఇంకా అలానే ఉంది. సో ఫస్ట్ అయితే ఇది పెడదాము అనేసి పెట్టేస్తున్నాను. చెప్పినట్టుగానే తెలియకుండానే చాలా టైం పట్టింది. చాలా సింపుల్ డెకోర్, బట్ నాకైతే చాలా టైం పట్టింది.
ఇలా సింపుల్గా డెకోర్ చేసేసిన తర్వాత ఇంక అక్కడే డిన్నర్ చేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ముగ్గు వేసాను అనమాట. అది కూడా మా అత్తయ్య నేను కలిసి ఫస్ట్ టైం ముగ్గు వేసాము. సో మేమిద్దరం కలిసి ముగ్గు వేసిన క్లిప్స్ యాడ్ చేశాను, చూసేయండి. ఫస్ట్ ప్రజెంట్ ఉన్న వ్లాగ్స్ పెట్టేసి ఇంకా ఏవైతే వ్లాగ్స్ పెట్టలేదో మధ్య మధ్యలో పెడుతూ ఉంటాను. ఇంతకీ ముగ్గు ఎలా ఉందో చెప్పేసేయండి. And thanks for watching my channel. Please subscribe.